అందరికీ నమస్కారం. మీకు స్టోరీ చెప్పాలనుకుంటున్నా. ఎవరి స్టోరీయో కాదండి, అది నా స్టోరీయే. అర్థమవుతుందా? ఇయర్ పోడ్స్ రెడీగా పెట్టుకోండి చెవులల్లో, అండ్ స్పీకర్ ఆన్లో పెట్టుకోండి వినడానికి. Okay okay, come to the point. నా పేరు సునీల్. యాక్చువల్లీ నేను చిన్నప్పుడే చనిపోవాల్సింది. ఎలా అంటే, మా మమ్మీ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తను హాస్పిటల్కి వెళ్ళింది. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఏదో ఇంజెక్షన్ వేసారంట. ఆ ఇంజెక్షన్ కాస్త సెప్టిక్ అయ్యి అండ్ టోటల్గా బ్లీడింగ్ ఎక్కువ అయిపోయిందనమాట. సో ఆ టైమే నేను చనిపోవాల్సింది. గట్టిపిండం కదా మంది, సో బతికేసా. నిజానికి I'm so proud of my parents. వాళ్ళు లేకపోతే నేను లేను నిజానికి. ఎంతో కష్టపడ్డారు నన్ను కనడానికి. అర్థమవుతుందా? ఇదంతా పక్కన పెడితే చిన్నప్పుడు నేను చాలా అల్లరి చేసేవాడిని అనమాట. చాలా అంటే చాలా అల్లరి చేసేవాడిని. అబ్బా, నా అల్లరి తట్టుకోలేక మా అమ్మే ఏడ్చిందంటే అర్థం చేసుకోండి, అంతగా అల్లరి చేసేవాడిని. అండ్ నాతో పాటు నా తమ్ముడు కూడా, వాడు ఇంకా తోపు. అయినా వాడికంటే నేను ఎక్కువ అల్లరి చేస్తా. నేను సైలెంట్గా ఉండను. ఒక హౌస్ ఉంటుంది, దాని ఎదురుగా ఒక కాలువ ఉంటుంది. నేనేం చేస్తానంటే, ఓకే వీడు ఎక్కడున్నాడు ఇంట్లో, ఎక్కడ లేడే అని వెతుకుతూ ఉంటుంది మా అమ్మ. కానీ నేను మాత్రం పోయి చూస్తే అక్కడ కాలువలో ఆడుకుంటూ ఉంటా. <laughs> అండ్ ఇంకో ఇన్సిడెంట్ జరిగింది. అదేంటంటే, మా మమ్మీ పాపడ్స్ వేస్తూ ఉంది. పాపడ్స్ వేస్తూ ఉన్నప్పుడు ఇంకా గమ్మున ఉంటామని చెప్పు, చిన్నపిల్లలు మనం ముందే తొలగెక్కువ, అల్లరి ఎక్కువ. సో వెళ్ళానా, వెళ్ళిన వెంటనే ఆ పాపడ్ తీసుకున్నా అంతే. ఆ పాపడ్ తీసుకున్న తర్వాత కొంచెం తిన్నా. ఆ తర్వాత అది ఎలా వేస్తారా అని చెప్పేసి ఆ పాపడ్ది హ్యాండిల్ ఉంటుంది కదా, అది తీసుకున్నా, మీద వేసుకున్నా, కాలింది. ఆ రోజు నుంచి మా అమ్మ ఒకటే అంటుంది, అర్రే నువ్వు మాత్రం ఎక్కడికి రాకు, కిచెన్లోకి మాత్రం రాకు అంటుంది. కానీ you know one thing, నేను వంట మాత్రం భలే చేస్తా తెలుసా. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఇంకా స్కూల్ ఏజ్ అంటావా, ఆమె టాప్, చాలా పెద్ద టాప్. ఎల్కేజీ మొత్తం అప్ టు 6th వరకు నేను చాలా వరకు టాపర్ అనమాట. చాలా అల్లరి చేస్తా. నా ఫేవరెట్ సబ్జెక్టులు వచ్చి ఇంగ్లీష్, హిందీ, మ్యాథ్స్. మ్యాథ్స్ వచ్చి మ్యాథ్స్ అంటే నాకు బాగా చిరాకు, అస్సలు నచ్చదు. సో ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇవే నాకు చాలా ఇష్టం అనమాట. అండ్ తర్వాత 6th వరకు అలాగా తెలుగు మీడియంలోనే చదివాను. అండ్ తెలుగు మీడియంలో ఫస్ట్ ర్యాంకే, ఎప్పుడు ఫస్ట్ ర్యాంకే, అస్సలు సెకండ్ ర్యాంక్ అనేది వచ్చేది కాదు. తరువాత మా నాన్న ఏం చేశాడో తెలుసా, అరే నీకు తెలుగు మీడియం వద్దు కానీ ఇంగ్లీష్ మీడియంలోకి జాయిన్ అవ్వు అన్నాడు.
ఇంగ్లీష్ మీడియంలోకి జాయిన్ అయ్యా. జాయిన్ అయిన వెంటనే నాకు అర్థం కాలేదు వాళ్ళు చెప్పేవి. అబ్బా చుక్కలు కనబడినాయి. అక్కడ టాపర్ కాస్త జీరో అయిపోయా. ఏం చేద్దాం, అంటే మ్యాథ్స్ టీచర్ ఉంటారు కదా, వాళ్ళు వస్తారు, అరే సునీల్ దా వచ్చే చెప్పు, కట్టె తీసుకుంటారు, కొడతారు, అయిపోయా. ఇలాగండి టోటల్గా నేను ఇలాగా లైఫ్ లీడ్ చేశాను. బట్ నిజానికి చెప్పాలంటే 10thలో మాత్రం మంచి మార్క్స్ వచ్చాయి. అండ్ తర్వాత చాలా చెప్పుకుంటూ ఉన్నాయి, ఇవన్నీ మళ్ళీ తర్వాత చెప్తాలే, ఓకేనా? ఇప్పటికి చాలు, తర్వాత చెప్తా మొత్తం. ఓకే, ఈ పేజ్ ఎందుకు స్టార్ట్ చేశాను అనేది కూడా. అండ్ ఇంకా చెప్పాలంటే నాది సీతా సాదా ఫ్యామిలీ, నాకు ప్రతిదీ తెలుసు, బాధ, ఏడుపు, సంతోషం అన్నీ. కానీ నా గోల్ ఒకటే, మా అమ్మ వాళ్ళను బాగా చూసుకోవాలనేది. చూసుకుందాం, మీకు కూడా అదే ఉంది కదా, అలాగే చూసుకుంటారనుకుంటా. ఇంకా ఉంది చాలా చెప్తాను. స్కూల్లో అల్లరి మాత్రం మామూలుగా చేయలేదు, వేరే లెవెల్లో చేశాను. ఓకే, మళ్ళీ ఎందుకులే కంటిన్యూ, కానీ ఇప్పుడు చెప్తా. ఫస్ట్ వచ్చి ఇంటర్ నన్ను జాయిన్ చేశారు హాస్టల్లో. హాస్టల్లో జాయిన్ చేసినప్పుడు నేను కేవలం నాకు ఇంట్రెస్ట్ ఉండేది కాదు. మార్నింగ్ లేవాలి, అబ్బా చుక్కలు కనబడతాయి కదా, అవునా కదా, 5కే లేచి బుక్ ముందర పెట్టుకొని అలా పడుకుంటూ నిద్రపో ఉంటా. ఆ టైంలో వాడు వచ్చి లేపుతాడు, మళ్ళీ నిద్ర వస్తుంది. ఇంకేం చేస్తాం, ఏం చేయలేం. హాలిడే దొరికితే చాలు, హాలిడే కాదు గ్యాప్ దొరికితే చాలు, గోడలు దూకడం, వెళ్ళిపోవడం అంతే. ఎలాగోలాగేమి బార్డర్ పాస్. నా ఫేవరెట్ సబ్జెక్ట్స్ తెలుగు, తెలుగు అన్నా హిందీ, హిందీ అన్నా సాంస్క్రిట్, కెమిస్ట్రీ అండ్ తర్వాత ఫిజిక్స్. ఇవి మాత్రం ఫుల్ పాస్, మిగతా బార్డర్ పాస్. అండ్ తర్వాత సెకండ్ ఇయర్కి వచ్చా. సెకండ్ ఇయర్కి వచ్చిన తర్వాత నాకే తెలీదు, లాస్ట్లో రిజల్ట్స్ వచ్చాయన్నమాట. రిజల్ట్స్ వచ్చాక వాళ్ళు చెప్పారు, అరే టాపర్ రా నువ్వు అని. గ్రేట్ అనుకున్నప్పుడు బ్యానర్ వేసింటే ఇంకా బాగుండేది, బ్యానర్ లేదేమంటే. ఇంకా చెప్పాలంటే నేను కెమిస్ట్రీలో టాపర్ అనమాట. సో నేను ఖాళీగా ఉన్నాను కదా, వెళ్తాను, హైలీ ఫ్లేమబుల్ ఏది ఉంటాయో అవి చూస్తాను, అవి తీసుకొని వెంటనే రియాక్షన్స్ చేస్తా. పొగలు వచ్చాయంటే ఎవడు అంటే నా పేరు చూపిస్తారు. ఏం చేస్తా, బలి అయిపోయి కేల్కదందు కనువను.
ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్తాను ఇంకా. ఓకేనా? Bye bye, Tata. ఇంకా చాలా ఉన్నాయి, వెయిట్ చేయండి. కొంచెం కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఓకేనా? I have to tell you one more thing, I forgot that. అదేంటంటే స్కూల్ అంటే ఎవరికి నచ్చుతుందని చెప్పు? అస్సలు నచ్చదు. స్కూల్కి వెళ్ళాలంటే మాత్రం నేను నానా వంకలు పెట్టేవాడిని. కడుపు నొస్తుంది, నేను పోను, నాకు భయం అని ఏవేవో సాకులు చెప్పేవాడిని. అయినా మా అమ్మ చూడు ఈడ్చుకొని మరీ కొట్టి కొట్టి మరీ పంపించేది. <laughs> చాలా ఫన్నీగా ఉంటుంది కదా. తిరిగి మళ్ళీ ఆ డేస్ రావు. చాలా బాగుంటాయి ఆ డేస్ అన్నీ. ఇది మొత్తానికి. బట్ స్కూల్లో మాత్రం నన్ను లైక్ చేయని వాళ్ళంటూ ఎవ్వరూ లేరు. Everybody likes me. తోపు మనం అక్కడ. కానీ లాస్ట్కి జీరో అయిపోయాం ఇంగ్లీష్ మీడియం చేరి. అది నా ప్రాబ్లం. కానీ నాకు ఇష్టమైన సబ్జెక్టులు మాత్రం పాస్ అవుతూనే ఉన్నా. హే, స్టార్ పడింది, గ్రేట్, స్కైలో స్టార్ పడింది. తెలుగు నేను చాలా బాగా రాస్తాను, అండ్ ఇంగ్లీష్ కూడా చాలా బాగా రాస్తాను. అండ్ తర్వాత ఇంగ్లీష్ సూపర్గా రాస్తాను. చాలేవి, తర్వాత చెప్తా అన్నీ. ఓకే.